హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలియకుండా సంబంధం చూసావా బావా, ఎవరా సంబంధం అని చెప్పేసి అపూర్వ ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటే, ఎవరో కాదు, నా కూతురు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన గగనే అని చెప్పేసి శరత్చంద్ర చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాన్న మీరు జోక్ చేస్తున్నారు కదా అని చెప్పేసి భూమి అడగగానే, ఏ తండ్రైనా కూతురి పెళ్లి విషయంలో జోక్ చేస్తాడా అమ్మా, నేను నిజమే చెప్తున్నాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పడంతో, నాన్న మీరు పెళ్లి చేస్తాను అంటుంది గగన్ గారితోనా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే, నవ్వాల్సిన చోట కంటతడి పెట్టకూడదమ్మా, నీ ఈ కంటతడి పెట్టడం చూడలేకనే ఎంత దిగాలో అంతా దిగి నా బద్ధ శత్రువైన గగన్తోనే నీ పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నాను అని శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే ఎమోషనల్ అయిపోతూ శరత్చంద్రని హగ్ చేసుకుంటుంది. చెప్పాను కదమ్మా నేను నీ కంటతడి చూడలేనని, వెళ్ళమ్మా వెళ్ళి గగన్ని వాళ్ళ ఫ్యామిలీని ఈ రోజే నిశ్చితార్థానికి రమ్మని చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే ఎంతో సంతోషంగా గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. తర్వాతేమో ఇక గోరింటాకు పిన్ని ఎంత పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండా నక్షత్ర గదిలోకి వెళ్ళి లాక్ చేసుకుంటుంది. ఇక అది చూసి గోరింటాకు పిన్ని అయితే భయపడుతూ, అమ్మాయి మన నక్షత్ర గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది, మళ్ళీ తను ప్రాణాల మీదకి తెచ్చుకుంటుందేమో అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు పిన్ని పద అని చెప్పేసి ఇక అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ అపూర్వ గది దగ్గరకు వచ్చి చూసేసరికి ఇక నక్షత్ర అయితే యాపిల్ తింటూ కూర్చుంటుంది. అది చూసి, నీ అమ్మ కడుపు మాడ, నీ గురించి మేము ఇంతలా టెన్షన్ పడిపోతూ ఉంటే నువ్వు తీరిగ్గా యాపిల్ తింటూ కూర్చున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనడంతో అపూర్వ కోపంగా చూస్తూ ఉంటే, సారీ అమ్మాయి ఏదో అలవాట్లో బయటికి అనేశాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాతేమో ఇక నక్షత్ర గోరింటాకు పిన్ని చెంప పగల కొడుతుంది. ఏంటి మీ అమ్మ ఏమో కొట్టినట్టు చూస్తుంది, నువ్వేమో ఏకంగా నా చెంపే పగలగొట్టేశావు, నేనేం ద్రోహం చేశానమ్మాయి మీ ఇద్దరికి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, కొట్టింది నిన్ను కాదు మా మమ్మీని, హాస్పిటల్లో నేను చావు బతుకుల్లో ఉంటే బావతో నా పెళ్లి చేస్తాను అని చెప్పి నాకు మాటిచ్చావు, నేను బావని ప్రేమిస్తున్నాను అని చెప్పి డాడీకి నువ్వు ముందే చెప్పింటే డాడీ బావతో నా పెళ్ళి ఎప్పుడో చేసుండేవాడు, కానీ నేను నిన్ను నమ్ముకున్నానే, అది నేను చేసిన తప్పు. ఇప్పుడు డాడీ బ్లెస్సింగ్స్తో ఆ భూమి పెళ్లిపీటలు ఎక్కుతుంది అని చెప్పేసి నక్షత్ర అనగానే, వసే పిచ్చిదనా, అది నిజంగా జరిగే పెళ్లి కాదే, భూమిని చేసుకోకపోతే నా కొడుకు చచ్చిపోయేలా ఉన్నాడు అని చెప్పేసి ఆ శారద నన్ను మీ నాన్నని పిలిచి మా కాళ్ళ మీద పడితే అప్పుడు దాన్ని మేము అవకాశంగా తీసుకొని ఆవిడ మీ మామయ్య కేపీకి విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అని కండిషన్ పెట్టాము అని అపూర్వ చెప్పగానే ఆ కండిషన్కి శారదత్తయ్య ఒప్పుకుని ఉంటుంది, అందుకే డాడీ పెళ్ళికి ఓకే చెప్పాడు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఒసే ఏది కూడా పూర్తిగా వినవా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అబ్బే నీ లక్షణాలు తక్కువ, అల్లుడు గారి లక్షణాలు ఎక్కువగా అబ్బినట్టున్నాయి అమ్మాయి, ఇది కూడా అల్లుడు గారి లాగా వేరే బాగుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, పిన్ని దీని చేతిలో తిన్నావు సరిపోలేదా, నా చేతి రుచి కూడా నువ్వు చూస్తావా అని చెప్పేసి అపూర్వ అంటుంటే, ఇప్పుడు నేనేమన్నాను అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది.
తర్వాత ఏమో అపూర్వ అయితే చూడు బేబీ, కండిషన్ పెడితే ఒప్పుకోదు అనుకున్నాను, కానీ శారద ఒప్పుకుంది. నీలాగే మీ డాడీ కూడా ఈ పెళ్ళి ఎక్కడ జరిగిపోతుందో అని మీ డాడీ టెన్షన్ పడుతున్నాడు, కానీ పెళ్ళి జరగదు, వాళ్ళంతటి వాళ్ళే ఈ పెళ్ళి మాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోయేలా నేను చేస్తాను. అదే మాట నేను మీ డాడీకి ఇచ్చాను, ఇప్పుడు నీకు కూడా ఇస్తున్నాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే అయితే ఇప్పుడు గ్యారంటీగా భూమితో బావ పెళ్ళి జరగదా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. జరగదని చెప్తున్నాను కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అయితే ఆగిపోయిన ఆ ముహూర్తానికి నాకు బావకి పెళ్లి చేస్తావా అని చెప్పేసి నక్షత్ర అడగటంతో ఏంటి పిన్ని ఇది ఇలా ఉంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో నీతో పెళ్లి చేస్తాను అంటే వాడు ఎగేసుకుంటూ వచ్చి పెళ్లి చేసుకుంటాడు అని అనుకుంటున్నావా? వాడు ఆ భూమితో పీకల్లోతు ప్రేమలో ఉన్నాడు, అందుకే వాడికి భూమి మీద మనసు విరిగిపోయిందే అనుకో, అప్పుడు వాడితో నీ పెళ్లి గురించి ఆలోచించవచ్చు అని చెప్పి అపూర్వ అనగానే భూమి మీద ప్రేమతో బావ దేవాసులాగా మారిపోతే అప్పుడు నేను చంద్రముఖిలాగా డ్యాన్స్ చేసి బావ మనసు గెలుచుకుంటాను మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే మీ అమ్మాయి ఎవరితో తనను పోల్చుకుంటుందో కొంచెమైనా అర్థమవుతుందా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో చెర్రీ గదిలోకి వచ్చేసరికి మీరా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏమైందమ్మా, ఎందుకు అందరు అలా ఉన్నారు అని చెప్పేసి చెర్రీ అడగగానే ఏమైందంటావేంట్రా, చూసావు కదా మీ నాన్న ఎలా ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడో అని చెప్పేసి మీరా అంటూ ఉంటే చూస్తూనే ఉన్నానమ్మా అని చెప్పేసి చెర్రీ అంటాడు. మీరంటే చిన్నపిల్లలరా, మీరు అడగలేరు ఆపలేరు, కానీ ఆయనైనా అడగాలి కదా, ఆపడానికి ప్రయత్నించాలి కదా అని చెప్పేసి మీరా అనగానే అవును ప్రయత్నించాలి అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఆగమ్మా నేను నాన్నతో మాట్లాడతాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నాన్న అమ్మ చాలా ఫీల్ అవుతుంది, మామయ్య పెళ్లి కొప్పుకున్నాడు అని భూమి చెప్పడానికి వెళ్ళినప్పుడు పెద్దమ్మ పక్కన నువ్వు కూడా ఉంటే బాగుంటుందని అమ్మ ఫీల్ అవుతుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి ఇక మీరా కోపంగా చూస్తుంటే చూసావా నాన్న అమ్మ ఎంతలా ఫీల్ అయిపోతుందో, మీరైనా మామయ్యని అడగాలి కదా, పెళ్ళి అయ్యే వరకు మీరు పెద్దమ్మ పక్కనే ఉంటాను అని, మేము చిన్నపిల్లలం, నువ్వైనా గట్టిగా అడగాలి కదా నాన్న అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే ఒరే ఏంట్రా ఇది, నేనే తింగరదాన్ని అనుకుంటే మీరు నాకంటే తింగరగా ఉన్నారేంట్రా, నేను అడగమన్నది భూమికి గగన్కి కాకుండా నీకు భూమికి పెళ్లి చేయమని మీ మామయ్యని అడగచ్చు కదా అని అంటున్నాన్రా అని చెప్పేసి మీరా అనగానే ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పేసి చెర్రీ అంటాడు. అవునరా ఇలా అడిగే అమ్మ ఒకరోజు నాన్న దగ్గర మొట్టికాయలు తింది అని చెప్పేసి బిందు అంటూ ఉంటే భూమి ఈ ఇంటికి దూరం అయిపోతుందనే కదా మీరా నీ బాధ, అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత భూమితో పాటు గగన్ను కూడా తెచ్చుకొని ఇంట్లోనే పెట్టుకున్నామనుకో అప్పుడు నీకు ఈ బాధ ఉండదు కదా మీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఆహా ఏం ఐడియా నాన్న అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఆ తెచ్చుకోండి, ముందు గగన్ని తెచ్చుకోండి, ఆ తర్వాత శారదను కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి అని చెప్పేసి మీరా అనగానే చూసావా మీ అమ్మది ఎంత మంచి మనసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఛీ నా తలరాత ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి మీరా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
తర్వాతేమో ఇక శారద హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇక గగన్ వచ్చి శారద ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని కూర్చుంటాడు. నాన్న గగన్, ఇప్పుడు నీ ఒంట్లో ఎలా ఉంది నాన్న అని చెప్పేసి శారద అడగగానే, పర్వాలేదమ్మా ఇప్పుడు కాస్త బాగానే ఉంది, వద్దన్నా కూడా సరే ఒట్టేసి మరి నువ్వే మెడిసిన్ ఇప్పించావు కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, నువ్వే చెప్తావు కదరా నాన్న, ఏం వదిలేసుకున్నా కానీ జీవితం మీద ఆశ అనేది ఒకటి వదిలేసుకోకూడదు అని. అలాంటి నువ్వే ఇక భూమి నీకు దక్కదు అన్న ఆశని ఎలా వదిలేస్తావు నానా? నువ్వు భూమిని ఎంతలా ప్రేమించావో భూమి కూడా నిన్ను అంతలా ప్రేమించింది నాన్న, నువ్వు అది మర్చిపోకూడదు. నీతో తన పెళ్లికి ఖచ్చితంగా వాళ్ళ నాన్నని ఒప్పిస్తుంది అని చెప్పేసి శారద గగన్తో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి అత్తయ్య ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. గగన్ గారు మీకు నాకైతే ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి అని చెప్పేసి మన పెళ్ళికి మా నాన్న ఒప్పుకున్నారు అని చెప్పేసి భూమి చెప్పగానే, ఇప్పుడే మా అమ్మ అంటుంది మీ పెళ్ళికి మీ నాన్న నువ్వు ఎలాగైనా ఒప్పిస్తావు అని చెప్పి, అంతలోనే నువ్వు వచ్చి గుడ్ న్యూస్ చెప్పావు భూమి అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, అత్తయ్య చాలా మంచి మనసు ఉన్నది, అందుకే అత్తయ్య చెప్పే ఏ మాట కూడా పొల్లిపోదు కదా అత్తయ్య అని చెప్పేసి భూమి ఎంతో సంతోషంగా అంటూ ఉంటే, పెద్ద మాటలు ఎందుకులేమ్మా, మీ ఇద్దరు సంతోషంగా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను, అంతలోనే నువ్వు వచ్చి చెప్పావు అని చెప్పేసి శారద అనగానే, ఏంటత్తయ్య నేను ఇంత గుడ్ న్యూస్ చెప్తే మీరు అంత డల్గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, డల్గా ఏం లేనమ్మా, ఆనందంలో నాకు మాట రావడం లేదు అంతే అని చెప్పి శారద చెప్పగానే, అవునా సరే అయితే మీరు ఫటాఫట్న రెడీ అయిపోయి ఈరోజే మా ఇంటికి వచ్చేసేయండి అత్తయ్య, నాన్న నిశ్చితార్థం పెట్టుకుందాం అన్నారు అని చెప్పేసి భూమి చెప్పగానే, మేము ఎక్కడికి రావడం లేదు నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి గగను కోపంగా అంటూ ఉంటే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడడం నాకు రాదు, కావాలి అనుకున్నప్పుడు వస్తాను అని చెప్పి కాదు అనుకున్నప్పుడు రాను అని చెప్పడం నాకు అస్సలు రాదు. నేనేమైనా బొమ్మను అనుకున్నావా డబ్బులిచ్చి కొనుక్కొని నచ్చలేదు అని చెప్పి రిటర్న్ చేయడానికి? నేను మనిషినే, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి. నీతో నిశ్చితార్థము వద్దు, పెళ్లి వద్దు అని చెప్పేసి ఇక గగను కోపంగా తన గదిలోకి వెళ్ళిపోగానే ఇక భూమి అయితే ఆ మాటలు విని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాతేమో, ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏడవటం కాదమ్మా, రాత్రి నువ్వు చేసిన పనికి వాడు కోపంగా ఉన్నాడు, అందుకే వాడు అలా మాట్లాడుతున్నాడు. భూమి వెళ్ళమ్మా, వెళ్ళి వాడిని కన్విన్స్ చేయమ్మా, నీ ప్రేమతో వాడి కోపాన్ని తగ్గించమ్మా అని చెప్పి శారద చెప్పగానే ఇక భూమి అయితే గగన్ దగ్గరికి వచ్చి, బావా రాత్రి రాను అని చెప్పేసి మిమ్మల్ని రాత్రి చాలా డిసప్పాయింట్ చేశాను, మీరు నాతో మాట్లాడరా ప్లీజ్ బావా, మీకు నా పైన కోపం ఉంటే కొట్టండి తిట్టండి, అంతేకాని మీరు ఇలా మౌనంతో నన్ను కాల్ చేయకండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, మాట్లాడడానికి మన మధ్య ఇంకేం మిగల్లేదు, మరొకసారి మోసపోయే శక్తి నాకు లేదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, మోసమా, నేనే మోసం చేశాను బావా అని చెప్పేసి భూమి అంటుంది. వస్తాను అని చెప్పి రాకపోవడాన్ని ఏమంటారు, మోసం కాదా అని చెప్పేసి గగన్ అడగగానే, ఎందుకు రాలేకపోయానో అనేది నువ్వు ఒక్కసారైనా సరే ఆలోచించలేకపోయావా బావా అని చెప్పేసి భూమి అనగానే, ఒక్కసారి అయితే ఆలోచించవచ్చు, కానీ జరిగిందే రిపీట్ అవుతూ ఉంటే ఎలా ఆలోచించగలను అని చెప్పి గగను అనగానే, సరే బావా, నేను మిమ్మల్ని ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. రాత్రి ప్రాణమైన అమ్మని వదిలేసి వచ్చాను అని చెప్పారు కదా, అదే అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంటే మీరు వచ్చేవారా? నా పరిస్థితి కూడా అదే బావా, నాన్న ప్రాణం ప్రమాదంలో ఉంది. నిజానికి నేను ఏమీ ఆలోచించకుండానే మీతో రావాలి అనుకున్నాను. రావడం కోసం బట్టలు కూడా సర్దుకున్నాను. సూట్ కేసుతో నేను రెడీగా ఉండడం మీరే చూశారు కదా, మరి ఎందుకు అలా ఉంటాను అని చెప్పేసి భూమి అడగగానే ఏమైంది అని చెప్పేసి గగను అడుగుతాడు. బట్టలు సర్దుకునేటప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. నాన్నని చంపాలి అనుకున్న కిల్లరు పోలీస్ స్టేషన్లో నిజం చెప్పకుండానే చచ్చిపోయాడు. కొత్తగా వచ్చిన ఏసీపీ వాడు సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పాడు. కానీ ఏసీపీ నైని గారు ఫోన్ చేసి ప్లాన్డ్గా చంపేశారు అని చెప్పింది. నాన్నని జాగ్రత్తగా చూసుకోమని, నాన్న ప్రాణానికి ప్రాణాపాయం ఉందని హెచ్చరించింది. దాంతో నేను సందిగ్ధంలో పడిపోయాను. నాన్నను వదిలి రావడానికి మనసు ఒప్పుకోలేదు బావా, అందుకే రాలేకపోయాను అని చెప్పేసి భూమి చెప్పగానే, మరి ఈ విషయం రాత్రి చెప్పాలి కదా అని చెప్పేసి గగను అంటాడు. రావాలని రాలేను అని ఇలా రెండిటి మధ్యలో ఊగిసలాడుతూ ఉన్నాను బావా, అందుకే నేను చెప్పలేకపోయాను అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.